Hi friends, good morning. Actually నిన్న రీఛార్జ్ చేయించిన. అయితే ఏమవుతుందంటే నార్మల్గా ఇందులో డాటా వచ్చేస్తుంది, అంతా మంచిగానే ఉంటుంది. అయితే వీళ్ళు ఒక టెక్నిక్ ఇచ్చారు అన్నట్టు స్పిన్ది. అయితే స్పిన్ ఇట్లా మనం స్పిన్ చేస్తే మనకు 1 GB 3 days, 10 GB 1 day, like ఇంకా 300 minutes ఇండియాకి ఇంటర్నేషనల్ కాల్స్, లోకల్ మినిట్స్ ఏవో ఆప్షన్స్ ఇస్తారు. అయితే ఏమైందంటే నిన్న వేసిన అయితే నాకు 1 GB 3 data వచ్చింది. అంతకుముందు రోజు వీక్లీ వీక్లీ 1.5 GB data కూడా ఫ్రీ ఇచ్చారు. అయితే 1.5 డాటా అనేది వన్ డేకి ఓకే, ఇదేమో 1 GB అనేది 3 డేస్కి, 3 డేస్కి వచ్చింది కదా. ఈ 1.5 డాటా అనేది ఏమో ఆల్రెడీ యాక్టివ్లోనే ఉంది. అయితే కట్ అవ్వాల్సింది అది ఫస్ట్ ఒకవేళ యూజ్ చేస్తే. అయితే ఏమైంది, ఈ 1 GB అనేది కట్ అయిపోయింది. ఓకే, 1 GB అయిపోయింది. ఆ 3 డేస్ది ఏమో ఫస్ట్ కట్ అయిపోయింది యూజ్ చేస్తే. ఈ 1.5 ఏమో అసలు కట్ అవుతలేదు. నేను ఎంతగా యూజ్ చేసినా కూడా మెయిన్ డేటాలకి వెళ్ళి కట్ అవుతుంది. వీళ్ళ డ్రామాలు ఏంటంటే మెయిన్ ఫస్ట్ ఇచ్చే ఫ్రీ ఇచ్చినట్టే చేస్తారు. అది ఫ్రీ ఆడే యాడ్ అవుతుంది. యాడ్ అయిన తర్వాత ఏమవుతుంది, మనం డౌన్లోడ్ స్టార్ట్ చేసిన కొద్దీ అది దీనిలోకి వెళ్ళి కట్ అవుతుంది, మన మెయిన్ డేటాలోకి వెళ్ళి. అదే అంతకుముందు హోలీ రోజు అర్థమైంది నాకు. హోలీ రోజు 10 GB free data ఇచ్చారు. సరే యూజ్ చేస్తున్నా, ఏదో డౌన్లోడ్ పెడదామని మూవీస్ డౌన్లోడ్ పెట్టినా చేసేసరికి అది దాంట్లోకి వెళ్ళేమో ఎంత అవుతుంది, మహా అయితే 100-200 MB cut అయి ఉంది. మిగతా నేను జీబీలో కొద్ది డౌన్లోడ్ చేస్తున్నా, అందులోకి వెళ్ళి కట్ అవుతలేదు. నేను షాక్ అయినా, అరే ఇదేంది ఇట్లా అవుతుంది. తర్వాత మెయిన్ అది మెయిన్ నార్మల్గా వచ్చే ఉంటుంది కదా social media data and normal data అని రెండు ఉంటాయి. ఈ సోషల్ మీడియా డేటాలకి వెళ్ళి కట్ అవుతుంది. అది అలా 10 GB ఉన్నాక మరి దీనికి వెళ్ళి ఎందుకు కట్ అవ్వడు? ఇవి అప్పుడు అర్థమైంది వీళ్ళ డ్రామాలని. అలాంటప్పుడు ఇవ్వకుండా అయిపోతుంది కదా. వాళ్ళకి ఏంటంటే ఇది అయిపోవాలి, ఇది అయిపోయిందంటే మళ్ళీ రీఛార్జ్ చేసుకుంటాడు కదా. సో అది ఇది పెద్ద స్కెచ్ ఇది. అంతకుముందు మంచిగా ఇచ్చిండు, అంతకుముందు మంచిగానే ఉండే, ఇప్పుడు ఎందుకు ఇట్లా కచ్చర కచ్చర బిహేవ్ చేస్తుండో అర్థమవుతలేదు. అంతకుముందు మంచిగా పని చేసిన, ఎంత డాటా అయితే అంత డాటా మంచిగానే పని చేసిన. బట్ ఇప్పుడే మరి ఎంత దారుణంగా అవుతుందా, వేస్ట్, మరి దారుణంగా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి. Thank you.